అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నాలుగో విడత గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే వేస్తున్నారండి ఇప్పుడు. సో ఎవరికెవరికి పడుతున్నాయి ఏంటి ఆ వివరాలు అన్ని వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే మన గ్యాజెట్స్ వెనకాల ఉన్నాయి, కొనుక్కున్న వాళ్ళకి 10,000 రూపాయలు గివ్ ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ నుంచి ఆర్డర్ చేసుకున్న ప్రస్తుతానికి మీకు ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది, మీ వెనక్కి కూడా తీసుకుంటాం. ఏదైనా ప్రోడక్ట్ కూడా ఎంక్వైరీ ఉంటే మీరు వాట్సాప్ చేయొచ్చు. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తున్నాం. మీరు బర్త్డే ఉన్నా, వెకేషన్ ఉన్నా, ఏదైనా మీకు ఎవరికైనా సర్ప్రైజ్ ఇవ్వాలన్నా ఆర్డర్ చేసుకోండి, పైన వాట్సాప్ ఉంది. ఓకే, చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు 3 విడతలు అయితే సంపూర్ణంగా పూర్తి చేసుకోవడం జరిగింది ఉచిత గ్యాస్ సిలిండర్. మూడో విడత చాలా మందికి పడలేదు, నాకు కూడా పడలేదు. సో ఎందుకు పడలేదని చాలా మంది అయితే ఎదురు చూస్తుందో, చాలా మందికి ఈకేవైసీ అవ్వలేదు. అలాగే కొన్ని గ్యాస్ కంపెనీలు మరలా ఉన్నా కూడా పక్కకు మార్చేసుకోవడం జరిగింది. సో ఎలాంటి ఇబ్బంది ఉండటం వల్ల ప్రభుత్వం అయితే మరొక అద్భుతమైన అవకాశం ఇవ్వడం జరిగింది. గ్యాస్ ఏజెన్సీలు మార్చుకున్న వారు మరలా ఈకేవైసీ చేసుకుంటే వారికి డబ్బులు పడతాయని చెప్పడం జరిగింది. సో ఒకవేళ మీరు డబ్బులు మూడో విడత పడని వారు ఉంటే మీకైతే పడతాయి. ఒకవేళ మీరు ఈ గ్యాస్ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో మరలా ఈకేవైసీ బయోమెట్రిక్ మీరు ఆల్రెడీ ఐవీఆర్ఎస్ కాల్ చేస్తున్నప్పుడు మీకు ఈ ఆప్షన్ చెప్పడం జరుగుతుంది. ఒకసారి మీరు అదైతే చెక్ చేసుకోండి. ప్రభుత్వం అయితే పదే పదిసార్లు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే నాలుగో విడత ఎవరికి ఇస్తున్నారంటే, ఎవరైతే ఈ మొదటి తేదీల్లో డిసెంబర్ చివరి తేదీల్లో బుక్ చేసుకున్నారో వారికి నాలుగో విడత సంబంధించినటువంటి 870 రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి పడటం జరుగుతుంది. కొన్ని జిల్లాల్లో ముందుగా వేస్తున్నారు, గుంటూరు, కృష్ణా ఈ జిల్లాల్లో అయితే వేయటం ముందుగా జరిగింది. అయితే ఈ మిగిలిన మన రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రభుత్వం మరికొన్ని రోజులు పట్టే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం దగ్గర సరిపడిన నిధులు లేవు కనుక వాటిని విడుదల చేసే అవకాశం అయితే త్వరలోనే ఉంది కనుక ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. అయితే ప్రభుత్వం చెప్తున్న మాట ఏంటంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్లు అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు అయినా మీరు ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. చాలా మంది డైరెక్ట్ సిలిండర్ ఏదైతే వ్యాన్ వస్తుందో తీసేసుకున్నారు. మీరు బుక్ చేసి ఐవీఆర్ఎస్ ద్వారా మీకు ఓటీపీ వచ్చినప్పుడు ఆ ఓటీపీని మీరు తెలియజేసినప్పుడు మీకు ఈ డబ్బులు అనేవి క్రెడిట్ అవడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు అనేది క్రెడిట్ అయితే అవ్వవు. ప్రస్తుతానికి మాత్రం రూల్ అయితే నడుస్తుంది. మీకు క్రెడిట్ అవ్వాలంటే బుక్ చేసుకుని ఓటీపీ వచ్చి ఆ ఓటీపీ చెప్పి మీ ఏదైతే మీకు సంబంధించినటువంటి ఆ బుకింగ్ యూఆర్ఎల్ లింక్ ఉందో అది కంపెనీకి వెళ్ళిన తర్వాత కంపెనీ వాళ్ళు దాన్ని పైకి అప్డేట్ చేస్తారు. అప్పుడు ఇంతమంది సిలిండర్లు తీసుకున్నారని మనకి డబ్బులు గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పుడు ఏజెన్సీస్ కూడా మనకి అవి విడుదల చేయడం జరుగుతుంది లిస్ట్ని బట్టి. సో నాలుగో విడత ప్రస్తుతానికి మొదటి తేదీలో బుక్ చేసుకున్న డబ్బులు పడుతున్నాయి. ఇక ఈ కొత్త సంవత్సరంలో మ్యాక్సిమం సంక్రాంతి తర్వాత, ఉగాది తర్వాత ముందుగానే డబ్బులు చెల్లించి 3 సిలిండర్లు ఒకేసారి చెల్లించే అవకాశం అయితే మ్యాక్సిమం కనబడుతుంది అనమాట. సో ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి, కొనుక్కోండి, ఒకసారి చూడండి వాట్సాప్కి. మీకు 10,000 రూపాయలు గివ్ అవే ఇస్తాను, జెన్యూన్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో కార్లు బైక్లు ఇచ్చినట్టుగా కాదు, కంటిన్యూగా ఉంటుంది నాది. దయచేసి కొనుక్కోండి. చాక్లెట్స్ కూడా ఆర్డర్ చేసుకోండి. బర్త్డే ఉన్న, స్పెషల్ అకేషన్ ఉన్న మీ ఇంటి వద్దకే డెలివర్ చేస్తాను. Thank you.